ఈరోజు గత 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ కార్యకర్తగా పార్టీకి పనిచేసినటువంటి పనిని గుర్తించి ఈరోజు మూడోసారిగా కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారికి, అలాగే ఈ రాష్ట్ర రథ సారథి రాలైనటువంటి షర్మిలారెడ్డి గారు, అలాగే సిడబ్ల్యూసి మెంబర్ నా రాజకీయ గురువు రఘువీరెడ్డి గారు, వీళ్ళందరూ గుర్తించి మూడోసారి ఈ రాయదుర్గం నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగడానికి అవకాశం ఇచ్చినారు. అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా టీడీపీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఈ రాష్ట్ర ఆత్మ గౌరవాన్ని తీసుకుపోయి తాకట్టు మోదీ చేతుల్లో పెట్టినటువంటి సందర్భం ఈరోజు ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాల కిందట రాష్ట్రం విడదీసింది అని చెప్పి కాంగ్రెస్ని పక్కన నెట్టేసి ఈరోజు ఈ 10 సంవత్సరాల్లో 5 సంవత్సరాల్లో టీడీపీ ప్రభుత్వం పరిపాలించింది, 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పరిపాలించింది. పరిపాలించిన వీళ్ళందరూ అభివృద్ధి సంక్షేమంలో డెవలప్మెంట్ ఏమైనా చేసినారంటే ఒక పెద్ద సున్నా మాదిరిగా తయారైంది. బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, రైతులకు కావచ్చు, కూలీలకు కావచ్చు, యువతలకు కావచ్చు, మహిళలకు కావచ్చు, వీళ్ళ నుంచి ఒదిగింది ఏమీ లేదు. ఎందుకంటే గత కాంగ్రెస్ ప్రభుత్వము ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది. ఈ బడుగు బలహీన వర్గాల సంక్షేమాలను ఆలోచించే పార్టీ అంటే ఒక కాంగ్రెస్ పార్టీ అనే అంటాము. ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలకు మేలు జరగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యం. ఈరోజు చూడండి, యువతలు కష్టపడి చదువుకొని ఎక్కడెక్కడో విద్యాభ్యాసం చేసి ఉద్యోగాలు వస్తాయని ప్రైవేటు కోచింగ్లో లక్షల లక్షలు పారపోసి ప్రిపేర్ అయితే ఉద్యోగాల పరిస్థితి 2 లక్షల 2.5 లక్షల ఉద్యోగాలు ఉంటాయి రాష్ట్రంలో. ఇంతవరకు ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చలేని పరిస్థితి ఏర్పడింది. కేంద్రంలో అధికారం రాకన ముందర మోదీ గారు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానండి. 2 కోట్లు కాదు కదా, తర్వాత ఏమన్నాడు, సమోసా అమ్ముకోండి, టీ చాయ్ చేయండి, అది చేయండి అని చెప్పి యువతల్ని మభ్యపెట్టి మళ్ళీ ఈరోజు యువతలకి మీకు అన్ని చేస్తాం, ఇది చేస్తామని చెప్తాం. మరి సొల్లు మాటలు తప్ప వీళ్ళ నుంచి ఒదిగింది ఏమి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో మెట్టు గోవిందరెడ్డి గారు ఎమ్మెల్యేగా చూసినారు, గతంలో కాలువ శ్రీనివాసులు గారిని చూసినారు. ఈరోజు నేను రెండోసార్లు నాకు అవకాశం ఇలా, మూడోసారి నాకు గొప్ప అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. రాయదుర్గంలో ఉండే ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క వర్గాల ప్రజల్లో కోరుకునేది ఒకటే, ఈసారి ఒక్క అవకాశం నాకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను బరిలో వచ్చినాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి. రానున్న రోజుల్లో మన తాలూకాకి ఏం కావాలో, నీళ్ళు సమస్య కావచ్చు, కరెంటు సమస్య కావచ్చు, రోడ్డు సమస్య కావచ్చు, మళ్ళీ గార్మెంట్స్ నిరుద్యోగులకి వాళ్ళ సమస్య కావచ్చు, అన్ని విధాలుగా నేను పనిచేస్తానని కోరుకుంటూ నాకు ఒక అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. 9 అమెండ్మెంట్ ఇచ్చింది. 2 లక్షల రుణమాఫీ, ప్రతి పేద కుటుంబానికి 8,500 రూపాయలు ప్రతి నెల, ప్రతి నెల క్రమం తప్పకుండా వాళ్ళ అకౌంట్లో వేస్తుంది మహిళలకు, ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళలకి. అలాగే చదువుకున్న నిరుద్యోగులకి అప్రెంటిస్తో పాటు 8,500 రూపాయలు ఇస్తుంది. అలాగే గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద గతంలో ఇప్పుడు 270 రూపాయలు, 300 ఉంది, అది 400 రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే. అలాగే వృద్ధులు, వితంతులు వాళ్ళకి 4,000 రూపాయలు పింఛను, వికలాంగులకి 6,000 రూపాయలు పింఛను. ఈరోజు ఏమైతే కాంగ్రెస్ పార్టీ సంక్షేమాలు ఇచ్చినారో దాన్ని చూసి ఈరోజు అన్ని మండలాల్లో వేరే పార్టీ, టీడీపీ పార్టీ నుంచి, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీని నమ్మి ఈరోజు చేరినారు. వాళ్ళందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తాను. ఒక 100 కుటుంబాల వరకు వచ్చినారు ఈరోజు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.